Hi, welcome to my channel. నమస్తే అండి. ఈరోజు మనం చికెన్ దమ్ బిర్యానీ చేసుకుందామండి. చాలా చాలా ఈజీ ప్రాసెస్లో చాలా టేస్టీగా ఎలా చేయాలో చిన్న చిన్న టిప్స్ చూపిస్తూ చెప్తానండి. చివరి వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. ఎప్పుడు ఒకటే ప్రాసెస్లో కాకుండా ఇలా మార్చి చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. ప్రాసెస్లోనికి వెళ్దాం. ముందుగా బాస్మతి రైస్ తీసుకుంటున్నానండి. ఒక అర కేజీ రైస్ తీసుకుంటున్నాను. కొలత ప్రకారం అయితే 2 గ్లాసులు తీసుకుంటున్నానండి. 2 గ్లాసులు ఒక గిన్నెలో వేసేసుకొని శుభ్రంగా కడిగేసి, ఒక 2 సార్లు కడిగేసి ఈ రైస్ని మనము నానపెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. వేరే ఒక కళాయి పొయ్యి మీద వేసేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక 5-6 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటున్నానండి. అందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి వేయించుకుంటున్నాను. ఒక 3 ఉల్లిపాయలు, ఒక 2 పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. ఇది మనం చికెన్ ఫ్రై చేసుకుంటాం ముందుగానే. నేను చికెన్ అయితే ఒక ముప్పావు కేజీ తీసుకున్నానండి. శుభ్రంగా కడిగేసి ఉప్పు పసుపు పట్టించేసి పక్కన పెట్టేసుకున్నాను ఒక గంట సేపు. ఉల్లిపాయ ముక్కలు సగం వేగిన తర్వాత అందులో మనము ఈ చికెన్ పీసెస్ని వేసుకోవాలి. చికెన్ పీసెస్ కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేయించుకోవాలండి. ఇదిగోండి, వాటర్ అంతా ఇంకేంత వరకు మనం ఆయిల్లో బాగా ఫ్రై చేసుకొని ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇంకా వాటర్ అంతా ఇంకేంత వరకు మనం బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇది బాగా కుక్ అయిన తర్వాత ఇందులో 2 స్పూన్ల కారం వేసుకుంటున్నానండి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్, పసుపు ఉప్పు ముందుగానే పట్టించేసుకున్నాను కాబట్టి పసుపు ఉప్పు మరి వేయట్లేదు. దీన్ని బాగా కలిపేసుకొని బాగా వేయించుకోవాలండి. ఇక్కడ నుంచి మంట తగ్గించేసి చిన్న మంట పెట్టేసుకుని ప్రక్కనున్న పొయ్యి మీద తిప్పేసుకొని ఇటువైపు వేరే కళాయి పొయ్యి మీద వేసుకుంటున్నానండి. కొంచెం దలసరిగా వెడల్పుగా ఉన్నవి మనం వాడుకుంటే బాగుంటుంది. అలాగే నెయ్యి ఒక 2 స్పూన్లు నెయ్యి, ఆయిల్ ఒక 4 స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులో ఒక 3 ఉల్లిపాయలు సన్నంగా తరిగి పెట్టుకొని అందులో వేసేసుకుంటున్నానండి. ఇవి మనం బ్రౌన్ ఆనియన్స్కి తయారు చేసుకుంటున్నాము. పెద్ద మంట పెట్టే కన్నా మీడియం ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకుంటుండాలి. ఇదిగోండి, ఇటువైపు చికెన్ అడుగు పట్టే కన్నా మనం మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇక్కడ మనము ఆనియన్స్ వేయించుకుంటూ ఉండాలి. ఈలోగా మనము పెరుగు ఒక కప్పుతో తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల powder, 1 table spoon garam masala powder, half table spoon పసుపు వేసుకుంటున్నానండి. గరం మసాలా పౌడర్ ఇంట్లో తయారు చేసుకునేది. వీటన్నింటినీ బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇదిగోండి, ఇక్కడ మనకి బ్రౌన్ ఆనియన్స్ కొంచెం కలర్ మారింది. ఇంకొంచెం కలర్ మారేంత వరకు బాగా వేయించుకొని వీటిని మనము పక్కకు తీసేసుకుందాం. ఆయిల్లోంచి మనం పక్కకు తీసుకున్న తర్వాత ఇంకొంచెం ఎక్కువగా కలర్ మారుతుందండి. బాగా కలర్ వచ్చేంత వరకు మనము ఆయిల్లో వదిలిస్తే మాడిపోతాయి. ఇందులో ఒక 6 పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నానండి. అలాగే హోల్ గరం మసాలా, దాల్చిన చెక్క, లవంగీలు, పుల్వ పువ్వు, వేసుకుంటున్నాను. అలాగే మిరియాలు కూడా కొంచెం వేసుకుంటున్నాను. చాలా తక్కువ క్వాంటిటీలో మనం గరం మసాలాలు వేసుకోవాలి. అలాగే జీడిపప్పు వేసుకుంటున్నాను. బాగా కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నానండి. వీటన్నింటిని బాగా ఫ్రై అయిన
ఇటువైపు పెట్టుకున్న చికెన్ కర్రీ కూడా ఆల్మోస్ట్ మనకు ఫ్రై అయిపోయింది. చూడండి, నేను స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకొని, ముందు మనం పెరుగులో మసాలాలు కలుపుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని కూడా ఇందులో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. అలాగే పుదీనా కొంచెం, మనం బ్రౌన్ ఆనియన్స్ కొద్దిగా 1 టేబుల్ స్పూన్ బ్రౌన్ ఆనియన్స్ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. అలాగే మనం నానబెట్టుకు ఉంచుకున్న బాస్మతి రైస్ని కూడా వాటర్ లేకుండా ఇందులో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. మరి అటు ఇటు కలిపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలి. బియ్యం ముక్కలైపోకుండా మనం కలిపేసుకోవాలి. ఇది కలిపిన తరువాత ఇందులో మనం 2 గ్లాసుల బియ్యానికి 3.5 గ్లాసుల వాటర్ వేసుకోవాలండి. 2 గ్లాసుల బియ్యంకి 3.5 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకు కరెక్ట్గా కొలతగా ఉంటుంది, కరెక్ట్గా వస్తుంది కూడా. అలాగే సాల్ట్ తగినంత వేసుకొని ఒకసారి కలిపేసి ఈ స్టేజ్లో మనము మసాలాలు, కారం, ఉప్పు అన్నీ చెక్ చేసుకుంటే మనకి ఏది తక్కువైతే వేసుకుంటే సరిపోతుంది. నాకు కొంచెం మసాలా సాల్ట్ పడుతుంది అనిపించిందండి. అందుకు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మసాలా, కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. వీటన్నింటినీ కలిపేసి మూత పెట్టేసి హై ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఒక ఉడుకు వచ్చేంత వరకు ఉడికించుకొని ఒకసారి ఓపెన్ చేసుకొని కలిపేసుకోవాలండి. వాటర్ ఇంకేంత వరకు అలాగే మనం ఉడికించుకోవాలి. వాటర్ ఇంకిన తర్వాత మనం ముందు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెను ఆ సెంటర్లో వేసేసుకొని మనము ఈ రైస్ అంతా కవర్ చేసేసుకోవాలి. ఆ జ్యూసు ముక్కలు అన్నీ కూడా అందులో మనం వేసేసుకోవాలి. మీకు విడిగా తినాలంటే కొంచెం కర్రీ ఉంచుకున్నా పర్వాలేదండి. నేనైతే మొత్తం వేసేసుకున్నాను. ఇలా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే జ్యూస్ కూడా వేసుకున్నానండి. వేసేసుకొని మొత్తం కప్పేసి కవర్ చేసేసుకోవాలి. దీని మీద మనము ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ మొత్తంగా అన్నీ వేసేసుకోవాలి. చుట్టూ వేసేసుకొని అలాగే అందులోని కొత్తిమీర కొంచెం వేసుకుంటున్నాను. అలాగే పుదీనా కూడా వేసేసుకుంటున్నాను. వీటన్నింటినీ వేసేసుకొని మరి నేను పైన నెయ్యి అయితే మరి వేసుకోలేదండి. ఆయిలు ఎక్కువగానే వాడాను కదా, అందుకని మరి నెయ్యి వేయలేదు. ఒక నిమ్మ చెక్కను కూడా అలా పిండేసుకుంటున్నాను. మనం చికెన్ ఫ్రై చేయగా ఉన్న ఆయిల్ అలా పైనుంచి వేసేసుకుంటున్నాను. వేసేసి దీని మీద మూత పెట్టేసి ఒక్క 5 నిమిషాలండి మనము సిమ్లో పెట్టేసుకొని అలా వదిలేస్తే మనకి మొత్తంగా చక్కగా కుక్ అయిపోతుంది.
5 నిమిషాలకి ఆపేసి వెంటనే ఓపెన్ చేసుకోకుండా మరో 10 నిమిషాలు అలాగే వదిలేసి ఆ తర్వాత మనం ఓపెన్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత విడివిడిగా వచ్చింది. అస్సలు మెత్తగా అవ్వలేదు, అలానే గట్టిగా లేదు. చాలా చక్కగా వచ్చిందండి. చాలా టేస్టీగా ఉంది. మనకి అసలు రెస్టారెంట్లకి వెళ్ళినా ఇంత చక్కగా కుదరదు. ఘాటు ఘాటుగా ఉంటాయి కదండి బయట బిర్యానీలు. మనం ఇలా ఇంట్లో చేసుకుంటే మనకి మసాలాలు తగ్గట్టుగా మనము తయారు చేసుకోవచ్చు. ఒకసారి ఈ స్టైల్లో చేయండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. చాలా ఇష్టపడతారు ఇంట్లో వాళ్ళు కూడాని. అసలు దమ్ బిర్యానీ చేయడం రాని వాళ్ళు కూడా
ఇలా చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, లాస్ట్ అయిపోయినా కూడా అడుగు పట్టలేదు.